Hi, good morning. So new day, new vlog. ఇది అన్బాక్సింగ్ చేస్తా అని చెప్పాను కదా! సో ఇది నేను అమెజాన్ నుంచి తెప్పించాను. షేడ్స్ ఆఫ్ మూన్ అనే ఇన్స్టా పేజ్ నేను ఫాలో అవుతాను. తను షేర్ చేసింది. టూ నైంటీ నైన్ రూపీస్ అట. ట్రిప్ కోసం అని తెప్పించాను కానీ ట్రిప్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. సెల్ఫీ స్టిక్ కమ్ ట్రైపాడు. మీరు యూట్యూబర్స్ అయితే మీకు ఇది యూజ్ అవుతుంది. బట్ అంత స్టాండర్డ్గా ఏం లేదు. సెల్ఫీ స్టిక్ లాగా అయితే బాగుంది. అండ్ కుకింగ్ వీడియోస్కి మినీ ట్రైపాడ్ చాలా అవసరం ఉంటుంది. ఎందుకంటే నా వీడియోస్లో చాలా వాటిలో మీకు ట్రైపాడ్ కనిపిస్తుంది. సో అట్లా కనిపించకుండా బ్యూటిఫుల్గా చిన్నగా క్లిక్ చేయాలంటే పనికి వస్తుంది అనమాట. సో బాగుందండి. టూ నైంటీ నైన్ రూపీస్కి క్వాలిటీ బాగుంది. మనకి టూ నైంటీ నైన్కి మునుపు ట్రైపాడ్ కూడా ఉండేది. బట్ క్వాలిటీ మరీ ఇంత ఉండకపోయేది. ఆఫ్ కోర్స్ హోల్డర్తో కొంచెం ఫోన్ జాగ్రత్త. సో మొత్తకైతే కొత్త సెల్ఫీ స్టిక్ కమ్ ట్రైపాడ్కి నా ఫోన్ పెట్టేసి ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీస్తున్నాను అనమాట ఇక్కడ. ఎస్, బాగుందండి. ఇక్కడ ట్రిప్స్కి వెళ్ళినప్పుడు బాగుంటుంది. అంటే ఇప్పుడు నాకు నా యూట్యూబ్ సిచ్యువేషన్కి యూట్యూబ్ మీద ఇన్వెస్ట్ చేసేంత సీన్ లేదు. బట్ ఇది మన ట్రిప్స్కి ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు తీయడానికి బాగుంటుంది. ఎవరిని అడగాల్సిన అవసరం ఉండదు ఫోటో తీయడానికి అన్న ఫీలింగ్ తోటి తీసుకున్నాను అనమాట. ఆఫ్టర్ that చాలామంది సగ్గుబియ్యం కలర్ బాగా వచ్చింది అన్నారు. సో దీని ప్యాకేజ్ ఇదండి. కావాలంటే మీరు అమెజాన్లో సర్చ్ చేయండి, వచ్చేస్తుంది. లింక్ అయితే నేను ఇవ్వలేను అనమాట. ఆఫ్టర్ that ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, వీటితో ఏం చేశానని మీకు తెలుస్తుంది. వడియాల కోసం నానబెట్టాను కదా. చాలాసార్లు మనం ఇట్లా జరుగు మన ఇంట్లో జరుగుతుంది. ఒకటి అనుకుని ఒకటి చేస్తే దాంతో కాంప్రమైజ్ అయ్యి ఇంకోటి చేయాల్సి వస్తుంది. సో అలా అన్నమాట. అది ఇంకో రిమోట్ కూడా ఇచ్చారు, అదిగో బాగానే పనిచేస్తుంది. ఈ కందగడ్డలు ఉడకబెట్టా అని చెప్పాను కదా, సో అవి కాల్చినట్టుగా అవుతాయి. పెనం మీద కందగడ్డలు కందగడ్డలు ముందు నానబెట్టి బాగా కడగాలి. పెనం మీద వేసి చాలా తక్కువ ఒక పావు గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టేసేయండి. అవి ఉడికి కాలినట్టయితే ట్వంటీ మినిట్స్లో సిమ్లో స్టవ్ పెట్టి వదిలేసేయండి. ట్వంటీ మినిట్స్లో కందగడ్డలు కాలినట్టు రెడీ అవుతాయి. అండ్ నాకే కందగడ్డలు చిన్న బజ్జీలు చాలా ఎక్కువ ఇష్టం, ఎందుకో తెలీదు. బాగుంటాయండి, టేస్ట్ బాగుంటుంది. But full of carbs. అంటే మనం వెయిట్ మీరు అబ్జర్వ్ చేశారా? వెయిట్ తగ్గే తగ్గేటప్పుడు ఇది తింటే వెయిట్ తగ్గుతాం, అది తింటే వెయిట్ తగ్గుతాం, ఇది ప్రోటీన్, ఇది లిపిడ్, ఇది కార్బోహైడ్రేట్ అంటాం. కానీ వెయిట్ పెరిగేటప్పుడు మనం ఏదైనా మెజర్ చేసి తింటామా? ఏది పడితే అది, ఎట్లా పడితే అట్లా తింటాం అన్నమాట. దట్టు కొంతమంది ఎంత తిన్నా అంతే ఉంటారు, తిండి లేనట్టే. నాలాంటి వాళ్ళు బిర్యానీ వాసనకి ఓ కందగడ్డకి పది కిలోలు పెరుగుతారు. So it's depend on your body అన్నమాట. తర్వాత వాటర్ తాగేసాను. మా వాళ్ళు ఆల్రెడీ ఏసేసుకొని బెడ్రూమ్లో కూర్చున్నారు. సో వంటిల్లు ఈ మాత్రం మెస్ ఉందండి, అంతే.
కప్పులు అయితే ఎన్ని ఉన్నాయో నా దగ్గర చెప్పలేని అన్నీ ఉన్నాయి. అందులో కూడా చాలా పగిలిపోయి సింగిల్ సింగిల్ ఉంటాయి చూడు, అయ్యే నేను వాడతా, మంచిగా ఉన్నాయని పైన పెట్టేసా అనమాట. సో నైట్ పడుకునేటప్పుడు కుండలో నీళ్ళు నింపి ఆ చుట్టూరుగా వాటర్ పోసి పడుకుంటామండి. సో పొద్దున చాలా వేడివేడిగా నీళ్ళు మంచిగా అవుతాయి. సో ఇది అండ్ రీసెంట్గా వెయిట్ లాస్ అయ్యాను కదా, అప్పుడు బాగా అనిపించింది. ఇప్పుడు మళ్ళీ వెయిట్ గెయిన్ అవ్వడం పక్కన పెడితే నాకు నచ్చిన నచ్చినట్టుగా తింటున్నాను. కానీ వెయిట్ గెయిన్ అన్న ఫీలింగ్ బాగా వస్తుంది చూడండి. ఆడవాళ్ళకి మనం వెయిట్ గెయిన్ అవుతున్నాం అంటే మన చేతుల్లో ఎక్కువ, పొట్టలో, సీట్లో ఈ రెండు ఈ రెండు చోట్ల కొవ్వు బాగా ఎక్కువ ఉంటుంది. సో మెయిన్గా వాటిని హైడ్ చేయడానికి మనం బక్కపడ్డాం. సో తర్వాత ఏంటంటే ఆ రోజు బట్టలు సర్దాను అనమాట. కొన్ని అవసరం లేని బట్టలు ఒక దాంట్లో వేసాను, ఇంకొన్ని మా చెత్త ఆయనకి ఇచ్చేసాను. చాలా బట్టలు డీక్లటర్ చేశాను, అయినా బోల్డ్ అన్నీ ఉన్నాయి ఇంకా. Because ఎంత నేను యూట్యూబర్ని ఏమంటారు. తేజు పెయింట్ వేస్తున్నాడు, rithu Shekhar బెడ్రూమ్లో ఉన్నారు. తేజు ఖాళీ టైం దొరికితే చాలండి పెయింటింగ్ వేయడానికి రెడీ అయిపోతాడు. It's okay, వాడికి ఇష్టం కదా, నేను శేఖర్ కూడా ఏమనం సపోర్ట్ చేస్తాం అనమాట. ఇక్కడ వాడు కొండలు వేస్తుంటే ఏదో టీవీలో చూసాడంట, ట్రై చేస్తున్నా అమ్మ అన్నాడు. వాడి దగ్గర నాకు నచ్చేది ఒకటేనండి, వాడు ఏదైనా చూసాడు అనుకోండి వాడికి వేయాలనిపిస్తే డైరెక్ట్ పేపర్ తీసుకొని ట్రై చేస్తాడనమాట. సో నిజంగానే కొన్ని పుట్టుకతో వచ్చిన కళలు ఉంటాయి కదా, సో అలా తేజ్ వాడికి పుట్టుకతో వచ్చింది. సో ఇది ఈ రూమ్ ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయింది. ఇంక ఇటు సైడ్ ఉన్నాయి అంటారు ఆ బొమ్మలు బిమ్మలు అవి అట్లనే ఉంటాయి, ఏమీ చేయలేము. సో ఈ రూమ్లో డ్రెస్సింగ్ టేబుల్ ఇక్కడ పెట్టేసాము, కొంచెం చిన్న చిన్న చేంజెస్ చేసామన్నమాట. ఇక ఋతుగాడు వాడు ఏదో నీళ్ళు, వాడు రాత్రి అంతా ఒక పది సార్లు లేచి వాటర్ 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 అంటూనే ఉంటాడు. rithu water ఎక్కువ తాగుతాడు, తేజు వాటర్ తక్కువ తాగుతాడు. సో అట్లా ఈ మాత్రం డిస్ డిఫరెన్స్ పెద్దోళ్ళకి చిన్నోళ్ళకి ఉంటుంది. రితుకి ఆ కుండలో ఆ ట్యాప్ ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు తీసుకొని తాగుతాడు. అసలు ఫ్రిడ్జ్ వాటర్ బంద్ చేసాం, అప్పటి నుంచి నా వాయిస్ అట్లీస్ట్ కొంచెమైనా సెట్ అవుతుంది. ఆ నెక్స్ట్ డే నేను హెన్నా పెట్టాను, వెల్లుల్లి చికెన్ చేశాను, మీకు ఈ రెసిపీ షేర్ చేశాను, మీరు చూసారో లేదో. సో ఇది ఆ నెక్స్ట్ డే అన్నమాట. అప్పటికి మనం సగ్గుబియ్యం నానబెట్టేసి వన్ డే అయిపోయింది. సో శేఖర్ గారు చాలా రోజుల తర్వాత మీకు నా వీడియోస్లో కనిపిస్తున్నారు కదా. సో ఏందో మంచిగా అయినా గార్లిక్ చికెన్ అదేదో గీ తోటి వాళ్ళు ఏమంటారు కాజు రోస్ట్ చేసి వేశారు, నువ్వు కూడా వేయని చెప్పి మొత్తాన్ని నాశనం చేసిన గీ గీ స్మెల్ వచ్చింది. బట్ it's okay, నేను గీ తింటాను కాబట్టి నాకు నచ్చింది, తను తినరు కాబట్టి తనకు అస్సలు నచ్చలేదు. రెండు ముక్కలు ఏమో తిని పక్కకు పెట్టేశాను అనమాట. పక్కన పిల్లల కోసం నా కోసం చికెన్ కర్రీ అవుతుంది. సో ఈ గీ చికెను ఈ స్టార్టర్ ఐటమ్స్ తిన్నా ఆ ఫుల్ఫిల్ అయిన ఫీలింగ్ చికెన్ కర్రీ తిన్నాకే వస్తుంది నాకు. మీరు కూడా అంతే, చికెన్ లవర్స్ అందరికీ అంతే.
నాకు చికెన్ అంటే ఇష్టం. అట్లా అని చెప్పి రోజు రోజు తినలేను. బట్ వీక్లీ ట్వైస్ మా ఇంట్లో కంపల్సరీ ఉంటుంది. ఫిష్ ఒకసారి ఉంటుంది, చికెన్ ట్వైస్ ఉంటుంది. మటన్ అనేది ఎప్పుడో బుద్ధి పుట్టినప్పుడు తెచ్చుకుంటాం. ఎందుకంటే మా ఇద్దరికి మటన్ పెద్దగా నచ్చదు. అండ్ ఎగ్స్ అంటే రెగ్యులర్గా ఉంటాయి, వెజిటేబుల్స్ కూడా రెగ్యులర్గా ఉంటాయి. సో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చికెన్ కర్రీ చేసేటప్పుడు టొమాటోని మిక్సీ పట్టి వేయడము, చిన్న చిన్న ముక్కలు చేసి వేయడం, కడాయిలో వేయండి. Chicken almost fifty percent cook అయ్యాక అసలు ఎంత బాగా గ్రేవీ వస్తుందో. అండ్ ఈ మధ్య ఈ పులుసు కూరల కంటే ఇట్లా ఫ్రై కర్రీ నాకు కూడా నచ్చ ఫ్రై అంటే మొత్తం గట్టి ఫ్రై కాదు, సెమీ ఫ్రై అనొచ్చు దీన్ని మీరు, బాగా నచ్చుతుంది అనమాట. సో ఇక్కడేమో చికెను అది ఉంది కదా, అది రెడీ అవుతుంది. క్లిప్ ముందు వెనక అయినట్టుంది అనమాట. సో మీకు నాకు ఈ మధ్య గ్రీన్ చికెన్ ట్రై చేయాలనిపిస్తుంది. బాగుంటుందా అండి? డోనే బిర్యానీ టైపే ఉంటుందని ఫీలింగ్ నాకు. సో ట్రై చేయాలండి. సో ఇది ఆ రోజు డిన్నర్లో ఇచ్చేసాం మనం. ఆఫ్టర్ that అంటే ఎన్ని బట్టలు ఉన్నా ఎన్ని ఏమున్నా కంఫర్ట్లో కొన్ని ఉంటాయి. సో ఈ మధ్య నా కంఫర్ట్లో ఇది ఉంది. సో మంచిగా స్నానం చేసేసాను. హెయిర్ కలర్ సూపర్ వచ్చింది. మొన్న నైట్ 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 నేను స్నానం చేసాను. ఇది నెక్స్ట్ డే అనమాట, థర్డ్ డే ఇది మనకి. సో సగ్గుబియ్యం నానబెట్టాను కదా, ఆ రోజుకి బీట్రూట్ వేసి నానబెట్టిన సగ్గుబియ్యం స్మెల్ రావడం స్టార్ట్ అయిపోయింది, పడేసాను వాటిని. అండ్ ఇప్పుడు నేను సగ్గుబియ్యం వడలు చేస్తున్నాను. చాలా సింపుల్ వేలో the best taste. మీరు తిన్న ఏ వడల్లో అయినా కానీ ఇవి యూనిక్గా ఉంటాయి. సో పల్లీలు వేయించి ఇట్లా బరకగా పొడి చేసుకోండి. సగ్గుబియ్యం ఒక ఫైవ్ అవర్స్ ముందులే నైట్ ఒక నైట్ ముందు నానబెట్టేసుకోండి. ఆలుగడ్డల్ని కుక్ చేసి పెట్టుకోండి, అంటే బాయిల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఆలుగడ్డలు అన్నీ పొట్టు తీసేయండి. ఎయిట్ ఎక్స్ స్పీడ్లో పెట్టేసాను నేను దీన్ని. అన్ని ఆలుగడ్డలు మెత్తగా ఉడికించి పొట్టు తీసేయండి. ఆ తర్వాత ఈ పొట్టు తీసిన ఆలుగడ్డల్ని మ్యాష్ చేసి కొన్ని ఇంగ్రీడియంట్స్ కలపాలి. అవి ఏంటో చూపిస్తాను. సో ఇది మన డిష్ యొక్క మెయిన్ హీరో సగ్గుబియ్యం అనమాట. మీరు తిన్నారా? నా చిన్నప్పుడు ఉపవాసాలు ఉన్నప్పుడు అందరు మహారాష్ట్రలో ఎక్కువ ఇవే తింటారు, కిచిడి కానీ అది కానీ. సో నాకు ఇష్టం ఉండేది, దీనికోసమైనా ఉపవాసం ఉండ ఉండాలనిపించేది. కానీ మా అమ్మ ఎప్పుడు చేయకపోయేది, మా అమ్మకి చేయరాకపోయేది. సో ఏం లేదు, ఆలుగడ్డలు మ్యాష్ చేసుకోండి, పచ్చిమిర్చి వేసుకోండి, సగ్గుబియ్యం వేసుకోండి, సాల్ట్ వేసుకోండి, జీరా వేసుకోండి, పర్ఫెక్ట్. అండ్ పైనుంచి ఇది పౌడర్ వేసుకోండి. ఇది ఉపవాసం కోసం చేసుకుంటే. మీరు ఉపవాసం కోసం చేసుకోవట్లేదంటే మీరు దీనిలో ఆనియన్ వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, ఇంకేదైనా కావాలా మసాలాస్ కూడా వేసుకోవచ్చు. బట్ ఉపవాసానికి మహారాష్ట్రలో ఓన్లీ సగ్గుబియ్యం, ఆలు మ్యాష్డ్, పల్లి పల్లి పొడి, సాల్ట్, అంతే. ఇట్లా మంచిగా పిసికి చేయితోటి బైండింగ్ చేయొచ్చు చేయొచ్చినట్టుగా చేసి ఇలా ముద్ద వచ్చిందిగా బైండింగ్ వచ్చినట్టే. సో ఇలా ఇలా ఒత్తుకుంటూ వడలు చేసుకోవడమే. మా అత్తయ్యకి నేను చేసిన రెసిపీస్లలో ఇది కానీ సగ్గుబియ్యం కిచిడి కానీ బాగా నచ్చుతాయి. మా అత్తయ్య ఫుడీ కాదు, కొత్త కొత్త టేస్ట్లు తను ఆహ్, ఎక్స్‌పీరియన్స్ చేయదు. బట్ చేసిన దాంట్లో తనకి ఇది పుదీనా పచ్చడి, నేను చేసే వంకాయ కర్రీ, వీళ్ళేంటంటే కొంచెం ఎక్కువ కారం తినే టైప్ అనమాట. సో, నేను కూడా ఇప్పుడు పెళ్ళైనాక కారం తినే టైపే అయ్యాను కానీ ఆహ్, పెళ్లి కాకముందు మా ఇంట్లో స అంత సాత్విక ఆహారం కదా! సో, అందులో నేను చేసేవి కొన్నింటిలో మా అత్తయ్యకి కొన్ని నచ్చుతాయి. చల్లచారు, నేను చేసే చామదుంపల పులుసు ఇయన్నీ నచ్చుతాయనమాట. ఆహ్, కానీ తనకి ఎంతైనా కారం తక్కువ ఉందనిపిస్తది. అప్పుడప్పుడు కమ్మగుంది అంట అనిపిత అంటది. అప్పుడప్పుడు కారం తక్కువ తక్కువ ఉందనిపిస్ అంటది. సో, కు బేసికల్లీ నాన్ వెజ్ కారం తినగలుగుతాం. బట్ కూరగాయలు మీడియం కారమే బావుంటది. అతి కారం తినలేము. బావుండదు. టేస్ట్‌ని డామినేట్ చేసేస్తదనమాట. సో, మొత్తంగా అయితే వడలన్నీ ఒత్తేసాను. ఇక్కడ ఆహ్, ఈ వడలు ఒత్తేటప్పుడు ఏంటంటే మీరు గట్టిగా బైండ్ చేయండి. ఆహ్, లూజ్ లూజ్‌గా పెట్టారనుకోండి గోలిచ్చేటప్పుడు ఊడిపోతాయన్నమాట. అండ్ ఆలు వచ్చేసి మనకు పిండి పనిచేస్తది. అంటే బైండింగ్‌కి యూజ్ అయ్యేలాగా చేస్తానమాట. ఇవి రెండు వాయిలలో గోలిచ్చేసాను. అసలు ఎంత బాగుంటాయో మీకు డీటెయిల్ రెసిపీ వీడియోలో ఉంది కాబట్టి ఖచ్చితంగా రేపు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని మీరు తినాలి పల్లి చట్నీతోటి. ఆహ్, నార్మల్‌గా తినొచ్చు. సో, ఇది బ్రేక్‌ఫాస్ట్ అండి మాకు. మార్నింగ్ మార్నింగే చేస్తా ఉన్నాను. సో, పిల్లలకేమో దోస, తేజు స్కూల్‌కెళ్ళిపోయాడు. రితువాడికి దోస వేస్తా ఉన్నాను. ఆ పిల్లలు దోసలు, ఇడ్లీలే తింటారా అంటే అవును. నేను కూడా ఆహ్, యాక్చువల్లీ అన్నీ అలవాటు చేయాలి. బట్ పోహా తింటరు, దోస తింటరు, ఇడ్లీ తింటరు. నెక్స్ట్ మనం ఇంట్లో బొనుగులు, బోండాలు చేస్తాం చూడండి, అది తింటరు. ఉప్మా తినరు. ఇద్దరు పిల్లలు కూడా తినరు. బట్ రితు చపాతీస్ తింటాడు. తేజ్ చపాతీ చాక్లెట్‌లో మాత్రమే తింటాడు. సో, తర్వాత ఇట్లా వేసేసుకోండి. అన్నీ ఒకేసారి గబక్కన నా లెక్క వేసుకోకండి. నేను కొడితే అన్నట్టుగా వేసాను కానీ వాడికి స్పేస్ సరిపోలేదు. అన్నీ ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ ఫ్రై అయ్యాక కొన్ని వాటిలోంచి తీసేసి కొన్ని బాగా క్రిస్పీగా ఫ్రై చేసి మళ్ళీ ఆ మిగిలిన కొన్నింటిని వేసాను అనమాట. దట్టు మీరు ఏదైనా ఫ్రై చేసే ఐటెం క్రిస్పీగా ఫ్రై చేయాలంటే ఇగో చూసారా, ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయిందా, అందులో కొన్ని కొన్ని పీసెస్ తీసేసాను అనమాట. సో మీరు ఫ్రై చేసే ఐటెం ఏదైనా కానీ ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయ్యాక తీసేయండి. కొంచెం చల్లారుతుందా, మళ్ళీ నూనె వేడవనివ్వండి. ఆ తర్వాత రెండో వాయితో కలిసి వేసేయండి. సో చూసారా, ఎక్కువ ఇరికి ఇరికి వేసేసరికి మనకు కొన్ని విచ్చుకుపోయినట్టుగా అయినాయి. మన ఫైనల్ రిజల్ట్ నేను మీకు చూపిస్తాను. You don't worry, మనకి ఇవి ఫె ఫెయిల్ అవ్వవు. నేను ఇది చేసిన రోజు మా పక్క అబ్బాయికి బాగా నచ్చాయి. అండ్ మన సైడ్ చాలా తక్కువ మందికి ఇది తెలుసు. సో ఇట్లా సెపరేట్గా ఫ్రై చేస్తే బాగుంటుంది. ఇది ఫ్రై అయ్యాక మళ్ళీ వేడి వేడి నూనెలో ఆ మిగిలిన తీసినాం కదా, అవి కూడా వేసాలి. మీరు నమ్మరు, క్యాలరీస్ ఎక్కువ కావచ్చు, బట్ మీరు తిన్న కొద్దీ ఒక పది ఈజీగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. నాకు ఇప్పుడు చూస్తుంటే నాకు మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది.
అలా ఉందన్నమాట. సో మొత్తానికైతే మా నా బ్రేక్ఫాస్ట్ నా బ్రేక్ఫాస్ట్ అన్నకంటే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్. మా ఇంట్లో ఎవ్వరు వచ్చినా చాయ్ బ్రేక్ఫాస్ట్ ఎట్ ఎ టైం ఉంటాయి. కొంతమంది స్పెసిఫిక్గా బ్రేక్ఫాస్ట్ తర్వాత చాయ్ తాగుతారు. మా రమ్య వాళ్ళు కూడా అంతే. బట్ మా ఇంటికి వస్తే మా మా రూలే ఫాలో అవుతారు. అందుకే ఎవరి ఇంటికైనా వెళ్తే నాకు బ్రేక్ఫాస్ట్ కష్టం అవుతుంది. ఎందుకంటే నేను టీ లవర్ని కాదు, బట్ నాకు టీలోకి ఏదో ఒకటి ఉండాలి. That breakfast చేస్తున్నా అంటే అంచుకు నాకు చాయ్ ఉండాలి. సో మా ఇంట్లో చాయ్ తాగడానికి కూర్చుంటే బ్రేక్ఫాస్ట్ ఏం లేకున్నా బిస్కెట్లు, కారీలు, టోసులు, బూందీ, కారం పూస ఇట్లాంటి పెద్ద జుగాడు ఉంటుంది. ఒక ప్లేట్ నిండా వచ్చాడు ఉంటుంది. అందుకే మా శేఖర్కి కానీ నాకు కానీ ఎవరింటికైనా వెళ్తే ఆ టీ టైంలో ఇబ్బంది అవుతుంది. ఊరికే చాయ్ మేము ఇద్దరం కూడా తాగలేమన్నమాట. కాకపోతే మనం ఇలా చబ్బీగా లడ్డుగా ఉండడానికి కారణం కూడా అదే. టీ ఒక్కటి తాగితే సెవెంటీ ఎయిటీ హండ్రెడ్ క్యాలరీస్ రావచ్చు. దాంతోపాటు అడ్డమైన చెత్త తింటే అది హెవీ అయిపోతుందట. బట్ నీ అవ జిందగీ ఉన్నదే కొన్ని రోజులు, ఉన్నప్పుడే చక్కగా తిని ఉందాం. కొన్ని రోజుల తర్వాత బీపీలు షుగర్ వస్తే అన్నీ తినలేం కదా. ఇవన్నీ ఒకేసారి మైండ్లో వస్తాయి అన్నమాట. సో సగ్గుబియ్యం వడలు ఆల్మోస్ట్ ఆల్ రెడీ. పల్లి కొత్తిమీర చట్నీ కూడా రెడీ. రెడీ అంటే నైట్ వేసి పెట్టాను. సో అదనమాట. సో ఇప్పుడు తినేద్దాం మనం. చాయ్, రితువాడికి దోశ చట్నీ, మాకేమో సగ్గుబియ్యం. రితువాడికో సగ్గుబియ్యం కిచడి ట్రై చేస్తాడు, తేజు కొత్త టేస్ట్ ట్రై చేయడు అనమాట. సో ఇది మాకేమో ఇది. సో ఇలా ఉంటుంది మన ఇంట్లో చాయ్ అంటే. ఆ మాత్రం ఉండాలి, ఏమంటారు? అందుకే మీరు ఇట్లున్నారు అక్క అనేరు. బస్ సంపాదించి తినడానికి కదా, హెల్దీ కూడా ఉండాలండి. కాకపోతే అప్పుడప్పుడు ఫ్రస్ట్రేషన్, నేను నేను ఫ్రస్ట్రేట్ అయినప్పుడు తిండి ఎక్కువ తింటాను. నా చిన్నప్పటి నుంచి నాకు బోర్డ్ ఎగ్జామ్ కానివ్వండి, ఫైనల్ ఎగ్జామ్ కానివ్వండి, సెమిస్టర్ అప్పుడు కూడా నేను సట్టగా వండుకొని ఇష్టమైన కర్రీ వండుకొని తిని చదువుకునేదాన్ని. ఎందుకంటే నాకు స్ట్రెస్ లెవెల్స్ పెరిగితే నా కడుపు ఖాళీ అవుతుందేమో, నాకు తినాలనిపిస్తుంది, నేను ఎక్కువ తినేస్తాను. సో అట్లా కొందరికేమో టాయిలెట్ వస్తూ ఉంటుంది, ఊరికే వాళ్ళు యూరిన్కి వెళ్తూ ఉంటారు. కొందరికి మోషన్ వచ్చినట్టు అవుతుంది, కొందరికి కళ్ళు తిరుగుతాయి. సో thank God నాకు తిండి మీద ఉంటుంది అనమాట. సో తర్వాత ఏంటంటే ఆ శేఖర్ అదేదో సీరియల్ చూస్తుంటే, ఈ సీరియల్ పేరు ఏం పేరు, గుడి నిండా గుండె, గుండె నిండా గుడి గంటలు. మా అత్తయ్య వచ్చినప్పుడు అలా సీరియల్ మా ఆయన కంట పెట్టిపోతుంది. ఆయన అసలు టీవీ ఎక్కువ చూడరు మ్యాచ్ తప్పించి. బట్ ఇట్లా మా అత్తమ్మ అంట పెట్టింది అనుకోండి, రెండు మూడు ఎపిసోడ్ చూస్తే దాన్ని కనెక్ట్ అయిపోయి రోజు చూస్తాడు. ఆయనతో పాటు నేను, అంతేగాని సీరియల్ చూసే అలవాటు స్పెషల్గా మనకు లేదు. అండ్ ఇది మురుదేశ్వరం, నాకు ఇక్కడికి వెళ్ళాలని చాలా అంటే చాలా కోరికగా ఉంది. మా ఆయనని అడిగాను, అంటే జూలై ఆగస్ట్ వరకు మనకి కొంచెం టైట్ పొజిషన్ ఉంది, డిసెంబర్ వరకు వెళ్దాంలే అని అన్నారు. It's okay. And night అన్నయ్య వచ్చారనమాట. ఇది next day vlog, fourth day. So night అన్నయ్య వచ్చాడు. అన్నయ్య ఇప్పుడు వెళ్ళిపోతున్నాడు అనమాట. నైట్ వచ్చాడు పని మీద. అండ్ ఇప్పుడు ఉండి ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాడు. ఎర్లీ మార్నింగ్ అంటే సెవెన్ అయిందనమాట. మా అన్నయ్య ఎప్పుడు వచ్చినా రితుకు చెప్పకుండా వెళ్ళిపోతాడు. ఎందుకంటే వాడికి మా తర్వాత ఎవరన్నా ఎక్కువ పిచ్చిగా ఇష్టం అంటే వాళ్ళ నాని, మా అన్నయ్య నేనండి. మా అత్తమ్మ పోయేటప్పుడు ఏడుస్తాడు, బట్ తర్వాత నార్మల్ అవుతాడు. ఈ మధ్య అత్తమ్మ కానీ అన్నయ్య కానీ ఇక్కడికి రాలే జనవరి తర్వాత. చాలా బెంగ పెట్టుకున్నాడు. మా అన్న వీడిని కార్లో తిప్పుకొస్తా అని లేపాడనమాట. నేను అప్పటికే లేపొద్దని చెప్పాను. మీ ఇంట్లో కూడా ఇలా ఉంటుందా? మేనమామ పే ప్రేమ కోడళ్ళకు కానీ అల్లుడికి కానీ పిచ్చిగా ఉంటుంది, ఎందుకో తెలీదు. సో రితుకైతే వాడు పుట్టినప్పటి వాడికి వాళ్ళ మామ అంటే ఇష్టం, ఎందుకో తెలీదు. వాళ్ళ మామ కనిపించాలి, వాళ్ళ మామతోటి ఆడాలి. ఎప్పుడు హ్యాపీగా బాయ్ మామ నువ్వు పోయిరా అని ఎప్పుడు అనడు. సో ఈ కార్ మా అన్నయ్య వాళ్ళది కాదు, మా అన్నయ్య ఒక దగ్గర పనిచేస్తారు వాళ్ళదన్నమాట. మా మమ్మీ డాడీస్, మా శేఖర్ వాళ్ళ మమ్మీ డాడీస్, మేమంతా మనం మిడిల్ క్లాస్. మన కార్ లాంటివి ఇంకా ప్రజెంట్ అయితే లేవు. సో చలో ఇక్కడ రుతుగాడు కూర్చున్నాడు. బట్ మా డాడీకి ఉండేవి. మా డాడీ కార్లు వెహికల్స్ అంటే ఇష్టం ఉండేది అనమాట. రఫ్గా మూడు కార్లు మెయింటైన్ చేసేది మా డాడీ. అప్పుడు మా బిజినెస్ వగేరా అంత బాగుండేది. సో బండ్లు ఓడలు అయితే ఓడలు బండ్లు అయితే అంటారు కదా, సో అట్లా అయిపోయింది అన్నమాట మా సిచ్యువేషను. తర్వాత ఏంటంటే కానుగ చెట్టు దాని యొక్క పువ్వులు ఇంటి ముందర మస్తు అందంగా కనిపిస్తున్నాయి రాను రాను, నా దిష్టి తగులుతుంది అనేలాగా. సో చలో ఓ ట్రిప్ కొడదాం అన్నాడుగా మా అన్నయ్య. సో ట్రిప్ కొట్టడానికి మేము వెళ్తున్నాం బయటికి. నాకు చిన్న అంటే మీకెవరికైనా అలా ఉంటుందా, నేను ఒక టూ డేస్కి మించి ఇంట్లో ఉండలేను. నేను బయటి ప్రపంచాన్ని చూడాలి. అయితే నేను పిల్లల్ని తీసుకెళ్తాను, లేకపోతే శేఖర్ నైట్ ఆఫీస్ నుంచి వచ్చినా కానీ ఒక రౌండ్ కొట్టుకొని తీసుకురా నన్ను అంటాను అనమాట. సో అట్లా నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. మా ఇంట్లో కూడా డాడీ ఎప్పుడు బయట తిప్పేవారు, అన్నయ్య బండి మీద తిప్పేవాడు, ఒంటరిగా వెళ్ళింది లేదు. బట్ వీళ్ళు బాగా తిప్పేవాళ్ళు అనమాట. సో అట్లా తిరగడం అలవాటు. అదే మా శేఖర్ వాళ్ళ ఇంట్లో తిరగరు, పన్నప్పుడే బయటికి వెళ్తారు. సో అది ఆపోజిట్ అయిపోయింది అనమాట. బట్ మనం ఉన్నాం కదా, శేఖర్ని చాలా వరకు మార్చేశారండి. ఇంచుమించు ఇది వన్ వీక్ వ్లాగ్ అండి ఇంచుమించు. సో వరుతుగాడి హ్యాపీనెస్ చూడండి, ఆడికి తెలుస్తుంది ఇంకా మా అమ్మ వెళ్ళిపోతాడని. ఆడు అసలు నిద్ర వచ్చినా పడుకోలేదు, అర్లీగా లేచాడు. నైట్ మా అన్నయ్యని మా బెడ్రూమ్లోనే పడుకోమన్నాడు, ఎక్కడ పోతాడని చెప్పేసి. సో అన్నయ్య వాడికి చెప్పకుండా వెళ్ళిపోయాడు. వాడి కోపం చూడండి, అట్టి మామ అట్టి మామ అని ఏడుస్తున్నాడు కొడుకు. One one and half hour ఏడ్చాడండి. So ఋతు వాళ్ళ నాన్న వచ్చిన వాళ్ళ నటి మామ వచ్చినా ఇదే వెళ్ళిపోతాడు భయానికి నైట్ మా బెడ్రూమ్లో పడుకోమంటాడు. సో వాళ్ళు వాడు నిద్రపోయినాక వెళ్ళి చిల్లర బెడ్రూమ్లో పడుకుంటారు, అట్లా ఉంటుందండి. ఇంతే ఇంకా నటి మామ నటి మామని ఏడుస్తానే ఉన్నాడండి. సో మొత్తానికైతే అన్నయ్య వెళ్ళిపోయాడు. వీడు ఏడుపు మాత్రం ఆగట్లేదు. శేఖర్కి ఏమో వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదో ఒకటి వాడికి చెప్పి మానిపిద్దామంటే వాడు ఏడుపు మానేయట్లేదు, అదే గుర్తు చేసుకున్నాడు. మా నాని వాళ్ళ ఇంటికి వెళ్దాం లేరా అని చెప్పేసి, మళ్ళీ నట్టి మామ వస్తాడు మళ్ళీ అని చెప్పేసి చెప్పినాం. కానీ ఇంకా వాడు వినే మూడ్లో లేడు. సో ఇలా ఉంటుంది మా వాళ్ళు, మా అత్తయ్య కానీ మా అన్న వస్తే పరిస్థితి.